ఇది మహా న్యూస్లో పెట్టిన తమ్నైల్. ఎస్, కేటీఆర్ కోసం ఆ హీరోయిన్ వచ్చింది, ఇగో ఈ తమ్నైల్ పెట్టిరు. ఆ తర్వాత ఇంకో తమ్నైల్, ఫోన్ ట్యాపింగ్లో యాంకర్ ఫోన్ విన్నారు, అక్కడికి రమ్మన్నారు, కేటీ రామారావు ఫోటో వేసి ఇది.
ఈ పిచ్చి పిచ్చి కాకపోతే ఏంటి?
ఆ తర్వాత ఇక రాత్రికి రాకపోతే హీరోయిన్స్ మోడల్స్ కాల్ రికార్డింగ్ బయట పెట్టి అంటూ ఇది, మౌనం అంగీకారం, సిగ్గుందా ఆడవాళ్ళు ఫోన్ వినడానికని ఇది, నా దగ్గరికి రాకపోతే ఆడియో లీక్ చేస్తా, ఎక్కడికి రావాలో మా వాళ్ళు చెప్తారని ఇదే కేటీ రామారావు ఫోటో. కేసీఆర్ కొంపలో ట్యాపింగ్ కుంపటి అని ఇంకో ఇటువంటి తమ్మునైల్స్ పెట్టి మహా న్యూస్ ఛానలు సిట్ కంటే ముందు, న్యాయస్థానాల కంటే ముందు, విచారణ కంటే ముందు కొంచెం ఓవర్ యాక్టింగ్ చేసింది మహా న్యూస్ ఛానల్. గీ తమ్మునైలు పెడతాడా ఎవడన్నా?
అది
గీ తమ్మునైల్స్ పెడతాడా ఎవడన్నా? నిజంగానే కేటీ రామారావు కోపం వచ్చిందంటే కేటీ రామారావు కాదు, ఇది చూసినోని కల్లా కోపం వస్తుంది, ఇది చూసినోని కల్లా.
కోపం వస్తుంది. కరెక్ట్ కాదు అది. ఇది కరెక్ట్ కాదు అసలే.
ఇక్కడ ఇటువంటి తమ్నైల్స్ పెట్టిరు. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ఎవరైనా చేస్తారు. ఇప్పుడు ఆయన పాలిటీషియన్, మంత్రిగా పనిచేసిండు, సరే మాకు దుష్మనే కావచ్చు, మాకు రాజకీయ శత్రువే కావచ్చు, కానీ ఇటువంటి అన్ని పెట్టడం ద్వారా ఎవరికైనా సహజంగా కోపం వస్తుంది. ఇంకా మీ ఇష్టం ఉన్నట్టు పెట్టుకుంటా పోతామని అంటే వాళ్ళకు కూడా కొద్దిగా ఆత్మాభిమానం ఉంటుంది కదా. పోనీ teenmar Mallanna యాక్సిడెంట్లో చచ్చిపోయినానే పెట్టిండు వాడు. నేను అవి ఎంజాయ్ చేస్తా, ఎందుకు నేను వీటిని నేను పొరపాటున కూడా కౌంటర్ చేయ, ఎందుకంటే ఆ తమ్మునైలు దాని కింద జనం తిట్టే తిట్లుంటాయి, వాడిని అవి సరిపోతాయి.
ఎస్ ఎస్ సరిపోతుంది దానికి.
కానీ ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటంటే, ఎస్ కేటీఆర్ కోసం ఆ హీరోయిన్ వచ్చిందని చెప్పి గింత నిసిగ్గుగా ఈ తమ్మునైల్స్ పెట్టడం అనేది, ఇది ఫస్ట్ మీ ఆత్మవిమర్శ చేసుకోవాలి.
ఎస్
మహా న్యూస్ వాళ్ళు ఆత్మవిమర్శ చేసుకొని ఇది పెట్టడం కరెక్టేనా, అందులో మ్యాటర్ ఉంటుందా, మళ్ళా లోపల మ్యాటర్ ఉండదు, కేవలం వ్యూస్ కోసం.
ఏముండదు మళ్ళా.
కొంతమంది అయితే teenmar Mallanna ఫోటో పెడతారు, అందులో మ్యాటర్ ఉండదు. ఇక కింద జనమేమో తిడతా ఉంటారు, ఏరియా Mallanna కు దీనికి సంబంధమే లేదు కదరా అని చెప్పి తిడతా ఉంటారు.
సంబంధమే ఉండదు. అవును.
సో అట్లా తిట్టేటువంటి జనం ఉంటారు, జెన్యున్గా ఆ వార్త ఏదో ఎగ్జైటింగ్గా చూసే ప్రయత్నం చేస్తారు.
ఎస్.
ఈ వ్యూస్ పెంచుకోవడం కోసం ఈ చిల్లర మల్లర తమ్నైల్స్ పెట్టి మీరు మీ ఇష్టం ఉన్నట్టు వ్యవహారం చేస్తే, మరి దాడులు చేసిరంటే దాడులు చేయడాన్ని మేము సమర్థించాం. ఇక ఇట్లా పెట్టిన తర్వాత ఏం జరిగింది, ఇది పెట్టిన తర్వాత సహజంగానే బీఆర్ఎస్ కేటీ రామారావుకు మండింది. మండి ఆ గెల్లు శ్రీనివాస్ యాదవ్ నేతృత్వంలో 50-60 మందిని తోలిండు, దాని మీదకి తోలిండు, దాడి చేసిరు, అద్దాలు ధ్వంసం చేసిరు.